జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై ఎన్టీఆర్.
నా స్లోగన్స్ ఏమన్నా?
జై ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.
ఈరోజు కార్యకర్తే అధినేత అనే ప్రోగ్రాంలో భాగంగా తెలుగుదేశం పార్టీ 43 వసంతాలు జరుపుకొని 43లో అడుగిడిన సందర్భంగా ఈరోజు కడప నగరం రెడ్డి కాలనీలో జెండా ఆవిష్కరణ మా పెద్దాయన లక్ష్మీరెడ్డి గారు మరియు అమీర్ బాబు గారు ఈ కార్యక్రమానికి అతిథులుగా వచ్చారు. మరియు మా జిల్లా ఉపాధ్యక్షుడు శివరాం గారు, మా సోదరుడు సానపరెడ్డి శివకొండారెడ్డి గత 5 సంవత్సరం నుంచి 2019 ఓటమి అనంతరము ఇక్కడ నుంచి తెలుగుదేశం పార్టీ నుంచి ఎన్నో కార్యక్రమాలు చేశాం. ఇప్పుడు గెలిచిన తర్వాత ఇది ఫస్ట్ కార్యక్రమం. ఈ పార్టీ కలకాలం వర్ధిల్లాలని ఆ రోజు మన అన్న నందమూరి తారక రామారావు కూడు గూడు గుడ్డ అనే నినాదంతో పార్టీని స్థాపించడమైనది. ఆయన స్థాపించింది ఒక ఎత్తు అయితే ఇప్పటి వరకు ఈ పార్టీని చంద్రబాబు నాయుడు గారు అన్ని విధాలుగా నిలబెట్టి తెలుగుదేశం కార్యకర్తలకు, నాయకులకు అందరికీ ఒక భరోసాను కల్పించాడు. ఈ పార్టీ గెలుచుకోవాలంటే చాలా కష్టాలు పడ్డాము. కడప నగరంలో పెద్దాయన లక్ష్మీరెడ్డి, అమీర్ బాబు గారు మేము దాదాపు 37 డివిజన్లో 350 ప్రోగ్రాములు చేసినాము. ఆ విధంగా మెజార్టీ వచ్చింది. గతంలో తెలుగుదేశం పార్టీ కడప అసెంబ్లీలో గెలిచిందంటే 1983లో రామ్మోహన్ రెడ్డి, తర్వాత రామచంద్రయ్య, తర్వాత ఖలీల్ బాషా 94, 99 గెలిచిందంటే కడప చిన్నచౌకు రూరల్ మండలం ఓట్లతోనే గెలుపు సాధించాం. ఇప్పుడు కూడా అదే చేశాము. తర్వాత వచ్చి ఈ పార్టీని ఇంకా మనం ముందుకు తీసుకుపోయి చంద్రబాబు నాయుడు గారు చేసే కార్యక్రమాలన్నీ ప్రజలకు తెలుపుకుంటూ ఎప్పటికప్పుడు పార్టీని మనము బలోపేతం ఇంకా చేయాలి. ప్రతి ఒక్క కార్యకర్త అందరూ ముందుకు రావాలి, ఎవరు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారు మనకు ఎప్పుడు అండదండలుగా ఉంటాడు. అలాగే ఇక్కడ మనం కడపలో మున్సిపల్ కార్పొరేషన్ కూడా కైవసం చేసుకోవాలి. అసెంబ్లీ ఎట్లొచ్చిందో దానికి అన్ని విధాలుగా మన పెద్దలందరూ ఒక ప్రణాళిక రచించి ఆ విధంగా ముందుకెళ్ళాలి. మనము ఇంకా లోకేష్ బాబు గారి నాయకత్వాన్ని చాలా బలపరచాలి. యువకుడు గతంలో పాదయాత్ర చేసే సందర్భంగా మా చిన్నచౌక ఏరియాలో ఆయనకు బ్రహ్మరథం పట్టారు. కావున ఆయనకు మేము అన్ని విధాలుగా అండదండలుగా మున్ముందు ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.